M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరకాండ ఇరవయో భాగం ఇరవయో భాగం గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఈరోజు ఉత్తరకాండ ఇరవయో భాగం. అలాగే రావణాసురుడు ఆ రాజు చేత శాపం పొంది బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. ఈ ధర్మంలో ఉన్నటువంటి రాజులకు భయంకరుడే గర్వంతో వెళ్ళు ఆకాశ మార్గమున నారదమునిని చూచి నమస్కరించి క్షేమమడిగి, మునీశ్వర, నీ వెచ్చడికి వచ్చుటకు కారణమేమియో చెప్పమనగా మేఘములపై ఉన్న నారదుడు ఆ దేవ విరోధితో ఇట్లు చెప్పెను. ఓ రాక్షసరాజా, పులస్త్య వంశదీప, నీ విక్రమమును విని మిక్కిలి సంతోషమునందుతనే కొంచెము నిలువము. వినదలిచినతో నేను చెప్పడి ఒక్క మాటను వినము. ఆ శ్రీహరి దైత్యులను వధింపగా చూచి సంతోషము చెందువాడను. నీవా విధముగా నాగులను గంధర్వాదులను సంహరింపగా చూచి ఆనందమునందుట ఎన్నటికి కలుగునో కదా అని చెప్పేసని, తండ్రి, నీవు దేవతల చేతను గంధర్వుల చేతను యక్షుల చేతను రాక్షస శ్రేష్ఠుల చేతను చంపబడవాడు కావు కదా. మృత్యువుచే చచ్చియే చచ్చియైన అయ్యి నరులనే మని నరులను ఏమని చంపదలుచుకో చెప్పు. మేలైన పనులను చేయజాలని మూఢులు అనిష్టములు కలిగి వ్యాధుల చేతను ముసలితనము చేతను ఏడ్చువారులు ఆకలి దప్పుల చేత ఇష్ట జనుల బాసి ఏడ్చుల చేత త్రుక్కి దైవోపహతులై ఎల్లప్పుడూ నశించు నరులను చంపనీకు న్యాయమా?
నరులతో నీకు భయం లేదు కదా, ఎందుకు ఈ నరులను చంపుతున్నావు? నాయన, ఇంతవరకు నీవు ఇది ఆలోచించి చూడలేదేమో కదా, తరువాత గడియకు ఏమి వచ్చినో తెలుసుకొని జాలరు. క్షుద్రమైన విచిత్ర వస్తువులను సంపాదించుట అందే తమ కాలమును గడిపెదరు. వాద్య ధ్వనులచే మిక్కిలి సంతోషమునందుచు అర్ధరాత్రి యందు కన్నీటి ధారలు కారక ఏడ్చుతుందురు. అయ్యో, అటువంటి మూఢులైన మానవులను చూచితివా? తల్లి అని, తండ్రి అని, పుత్రుడని, భార్య అని, తమ చుట్టములని లంపటములను పెట్టుకుని తాము ఏర్పరచుకున్న బంధముల చేతనే దుఃఖపడుతుందురు. కాన మోహముచే నిరాకరింపబడిన వారును మిగుల కష్టములు పడుతున్న వారును అగు మానవులను నీవు జయించితివా? చాలు చాలు, ఈ జనులందరూ చివరకు యముని చూడనేకుదురు. కావున నా మాట విని ఆ దండధరుని యుద్ధమున గెలువుము. అట్లు నీవు అతని గెలిచినచో అందరినీ జయించిన వాడు ఒకటువు. ఇది నిజము సుమా అని ముని చెప్పగా విని రావణుడు నవ్వుచూ ఆ మునికి మొక్కి ఇట్లనెను, మహాత్మా, సంగీత ప్రియ, గొప్ప యుద్ధమునందు ప్రీతి కలవాడా, జయకాంక్షతో నేను రసాతలమునకు నీవు చెప్పినట్లు పోయి మూడు లోకములను గెలిచి దేవతలను నాగులను నా ఆజ్ఞ తలదాల్చినట్లు చేసి అధికమైనటువంటి బలముతో అమృత నిధానమైన సముద్రమును అమృతము కొరకై మదించెదను అని చెప్పగా నారదుడు, ఓ రాక్షసరాజా, ఆ యమపురమునకు పోవు మార్గము కడు దుర్గము దుర్గమము, నీవు గాక ఎవడు పోగలవాడు అని పలుకగా శరత్కాల మేఘము వలె తెల్లగారున్న ఆ నారదునితో రావణుడిట్లన్ను నీవు చెప్పినదంతయు చేయబడినట్లే ఓ దేవముని, ఇదే ఆ యముని చంపుటకై దక్షిణ దిక్కుగా వెళ్ళుచున్నవాడును. కోపగించి దిక్పతులతో నలుగురును యుద్ధభూమి యందు జయించునని ప్రతిజ్ఞ చేస్తునే ఆ మాట నిలబెట్టుకొనుటకై ప్రాణులందరినూ కష్టపెట్లు కష్టపెట్టు ఆ సూర్యపుత్రుడైన యముని మృత్యుపాల బడచేయుటకు వెళ్ళుచున్నాను అని ఆ మునికి మృక్కి మంత్రులతో కూడి మనసునందు ఆనందించుచు ఆ రాక్షసరాజు అట్లే దక్షిణ దిక్కుగా దండధరుని పురమునకు వెళ్ళెను. రావణుడట్లు పోగా పొగలేని అగ్నివలే ఉన్న బ్రహ్మపుత్రుడు ఏ విధముగా యుద్ధరంగమున యముని రావణుడు జయించినా అని ఒక మార్గము ఆలోచించెను. ఇంద్రునితో కూడా చరాచరములతో కూడిన మూడు లోకములను చావు మూడు సమయమున ధర్మ విధానము తప్పక ఎవని చేత బాధింపబడునో అట్టి యమును యముని ఎట్లు ఈ దశకంధుడు గెలవగలుగునో అని మరియు ప్రాణులు చేసిన దానవిధికి సత్త సత్కర్మలకు ఎవడు సాక్షియో, రెండవ అగ్ని వలె ఎవడు ప్రకాశించుకుంటునో, ఏ మహాత్ముని అనుగ్రహము చేత పుణ్యము చేసిన వారు తిరుగుతుందురో, ఎల్ల లోకములను పనుల యందు ఎవనిక భయము చేత అడలుచుందురో అట్టి దండధరుని ఈ రాక్షసుడు ఎట్లు ఎదిరించునో కదా. పుణ్య పాపములకు తగిన విధముగా ఇంతయో అంతయో ఫలమునిచ్చేవాడు తానే ఈ భూములను భువనముల అన్నింటినీ గెలిచినవాడు. ఆ గొప్పవాడు, ఆ గొప్ప బలవంతుడు ఎట్లు గెలవబడునో కదా. కాలమే అన్ని పనులను కావింప శక్తి కలది కదా. పంటికంఠుడే ఇతర బలమును పూని దక్షిణ దిక్కుల అధిపతి అయిన ఆ దండధరుని యుద్ధమున గెలుచునో కదా. ఆ యమర యమరాక్షసనాథుల యుద్ధము చూడవలనని ఆశ కలుగుతున్నది. కాన నేను వేగముగా ఆ యముని చేర వెళ్ళెదను అని నారదుడు ఆ యమధర్మరాజు పురమునకు వెళ్ళెను. దీంతో ఈరోజు ఇరవయో భాగం పూర్తయింది. రేపు ఇరవై ఒకటో భాగం తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.